ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం మేకాలకుంట గ్రామంలో భూక్య సక్రియ అనే గిరిజన రైతు అనుమానాస్పద స్థితిలో ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య ఆత్మహత్యకు పాల్పడిన సంఘటనపై మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని మృతుని కుటుంబీకులు కొణిజర్ల పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేపట్టారు.
ఇది పోలీస్ స్టేషనా లేకపోతే ఊరా లేకపోతే ఏమన్నా గ్రామ పంచాయతీ? ఏంటి నువ్వు పిలిచేది? ఏంటిది నువ్వు పిలిచేది? దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంది. ఏదైనా ఉంటే నువ్వు నాకు లోపలికి వచ్చి మాట్లాడాలి. నువ్వు నువ్వు ఇక్కడ ఇట ఇటనా
పొలంలో మేము పోతున్నాం అని చెప్పి వాళ్ళు అడిగి కంప్లైంట్ ఇచ్చారు మాకు.
మిమ్మల్ని కూడా జైలుకు పంపిస్తాం. మీకు న్యాయం చేస్తాం, మళ్ళీ మీరు చేస్తామంటే మీ మీద కూడా కేసులు పెడతాం. మీరు ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకొని లోపలికి రండి. మీరు మీకు ఏం నీకేం కావాలో నేను మాట్లాడతాను, నువ్వు లోపలికి రా.
అన్న వీరభద్రం అన్న, వీరభద్రం అన్న, మేము ఇరవై ఐదో తారీఖు కంప్లైంట్ ఇచ్చినాం. ఆ దేనికోసం ఇచ్చినాం?
మేము నీట్గా మేము ఇంకా మేము ఎస్ఐ అడగాలని మేము చేసినప్పటి నుంచి
మా
ఓకే సార్, మీ పరిధిలో మీరు ల్యాండ్ గట్టు మీరు పెట్టకపోవచ్చు, కానీ గొడవలు జరగకుండా వాళ్ళ సామరస్యం చెప్పి మందులు ఇచ్చి పంపించేటువంటి మనం చెప్పాలి కదా.
అన్ని చెప్పే బాధ్యత చెప్పాను, చెప్పాను చెప్పాను
స్టేషన్ కానీ వాళ్ళు రాలేదు అసలు.
వాళ్ళు రాలేదంటే
ఎవడో అవతలోడు వచ్చి ఇక్కడ భూములు కొని అక్కడ గిరిజన రైతుని ఇబ్బంది పెడతారు ఆత్మహత్య
ఒకవేళ నువ్వు గతంలో ఇచ్చిన పిటిషన్ మీద ఒకవేళ మా వాళ్ళ వైపు నుంచి ఒకవేళ నెగ్లిజెన్సీ ఉండి మా వాళ్ళు పట్టించుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. అంతేకాని ఇదేం పద్ధతి, ఇదేం పద్ధతి? వాడు ఆల్రెడీ రాత్రి తెలిసినప్పుడు వాళ్ళిద్దరిని తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టారు, ఆల్రెడీ కస్టడీలో తీసుకున్నాము. నువ్వు పిటిషన్ కేసు పెడతాం, వాడిని జైలుకు పంపిస్తాం. ఒకవేళ నువ్వు చెప్పి
ఎవరు ధరావత్ హౌర్యా అతని వ్యక్తి దగ్గర ముప్పై గుంటలు కొన్నాను.
ల్యాండ్ ఉన్నది
మేము పిటిషన్ ఇచ్చిన తర్వాత ఇరవై ఐదో తారీఖు ప్రాణహాని ఉందని వాళ్ళని పిలిపిల్లే
ల్యాండ్ కాబట్టి మనం చేసేది కాదు, హద్దులు మేము కట్టినాం కాబట్టి మీరు సర్వే పెట్టుకోండి. ఒకసారి వచ్చి వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు సర్వే పెడితే వాళ్ళు సర్వే పెట్టినా కూడా మీరు నడుస్తుంది అని
అంటే ఈ రోజు వీళ్ళ సమక్షంలో వీళ్ళ రెండు పార్టీలు కూర్చోబెట్టి
రెండు పార్టీలు వాళ్ళకు వచ్చి నేను చెప్తాను, వాళ్ళకు కూడా చెప్తాం. వాళ్ళు సర్వే మాకు నోటీస్ నోటీస్ లేకపోతే మీరు కంప్లైంట్ ఇచ్చుకోండి, నోటీస్ సర్వే కాబట్టి వాళ్ళు నోటీస్ ఇచ్చి మనం వచ్చి వచ్చారట.
మా అన్న.
తర్వాత మన న్యాయం కాబట్టి వాళ్ళు ఏ విధంగా దాన్ని పెట్టుకుంటారు చేసుకుంటాను.
అది కాదు జరిగింది. ఇరవై ఐదో తారీఖు అన్న.
ఓకే సార్, మనం.
ఎటువంటి న్యాయం జరిగింది? ఎటువంటి న్యాయం జరిగింది? ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదు.